V T V.
Nagole division పరిధి వెంకటరమణ కాలనీలో ప్రొప్రైటర్ సాయిరాజ్ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన జ్యో కిడ్స్ వేర్ అండ్ కిడ్స్ బోటిక్ బుధవారం నాడు ఎంతో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ సాయిరాజ్ మాట్లాడుతూ, మా వద్ద పుట్టిన పిల్లల నుండి ఆరేళ్ల వరకు బట్టలు ప్రీమియర్ క్వాలిటీలో అందుబాటు ధరల్లో లభిస్తాయని అన్నారు. అయితే ethnic wear, party wear, casual wear, western wear మా వద్ద లభిస్తున్నట్లు తెలిపారు. మీకు నచ్చిన డిజైన్ను కస్టమైజ్డ్గా అందిస్తామని అన్నారు. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో పెద్దలకి బోటిక్ అనేది ఉంటుంది, కానీ ఎక్కడా కూడా చిన్నపిల్లలకు ఉండదు. కానీ మా దగ్గర మాత్రమే బోటిక్ చిన్నపిల్లలకు కూడా ఉంటుందని పేర్కొన్నారు. అలాగే త్వరలో పోచంపల్లి నుంచి చీరలను తెప్పించి తల్లికి బిడ్డకి మ్యాచింగ్గా ఉండే విధంగా తయారు చేసి ఇస్తామని అన్నారు. కావున ఈ పాఠశాల ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు nine four nine three three seven two five five eight లేదా double nine five nine three seven two five five eight నెంబర్లకు సంప్రదించాల్సిందిగా సూచించారు.
అందరికీ నమస్కారం. నాగోల్ ఏరియాలో జో కిడ్స్ వేర్ ఈరోజు గ్రాండ్గా ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి పిల్లల బాయ్స్ అండ్ గర్ల్స్వి జీరో టు సిక్స్ ఇయర్స్ వరకు ఫస్ట్ ఓపెన్ చేసాము. సిక్స్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు కూడా మెటీరియల్ అవైలబిలిటీ ఉంటుంది. ఓన్లీ ప్రీమియం క్వాలిటీలో మనం మన దగ్గర మెటీరియల్ ఉంటుంది. ఆ, పిల్లలకు కానీ చిన్న పిల్లలకు పుట్టిన పుట్టిన బేబీ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు, అప్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చే మెటీరియల్ అన్నిటినీ, అంటే అన్ని స్టేట్స్ నుంచి వెళ్ళి మనకు కోల్కతా కానీ, ముంబై కానీ, అహ్మదాబాద్ కానీ, ఢిల్లీ కానీ, ఇవన్నీ మెటీరియల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. అలాగే కిడ్స్ బొటిక్ అనేది కూడా ఈ ఏరియాలో బొటిక్స్ ఉన్నాయి కానీ పెద్దవాళ్ళే ఉన్నాయి. అన్ని శారీ సెంటర్స్ ఉన్నాయి, చిన్న పిల్లలు లేదు నా నాగోల్ మమతా నగర్ ఏరియాలో. సో అనేసి ఈ కొత్త ఇన్నోవేషన్ ఇక్కడ మనం తీసుకురావడం జరిగింది. అంటే పిల్లల గురించి ఆ, మంచి ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ అయితే మనం కస్టమర్స్కి ఇవ్వడానికి ముందుకొచ్చాం. ప్రైజెస్ కూడా అంత ఎక్కువగా ఏం లేదు, రీజనబుల్ ప్రైజెస్లోనే మన మెటీరియల్ అవైలబిలిటీలో ఉంటుంది.
ఇది ఎన్నో బ్రాంచ్ అండి మనది?
ఇది ఫస్ట్ బ్రాంచ్. ఇప్పుడు ఇది కొత్త ఓపెన్ చేసే ఫస్ట్ బ్రాంచ్. ఇంకొక బ్రాంచ్ ప్లాన్ చేస్తున్నాము, త్వరలో అది కూడా వస్తుంది.
మీ మన కాంటాక్ట్ నెంబర్ ఏంటంటే మన ఫర్దర్ డీటెయిల్స్
మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి double nine five nine three seven two double five ఒకటి, nine four nine three three seven two double five eight. ఈ రెండు నెంబర్స్కు సంప్రదించవచ్చు. ఆన్లైన్ సర్వీసెస్ ఇన్స్టాగ్రామ్లో కూడా మన పేజ్ ఉంది, అక్కడి నుంచి కూడా జో కిడ్స్ వేర్ అని ఉంటుంది.
ఏం పేరు ఇన్స్టాగ్రామ్లో?